వీరశైవ ధర్మం వర్ధిల్లాలి. నిజం తెలుసుకోండి. సమస్త వీరశైవ భక్త మహేశ్వరులారా, శ్రీ వీరభద్ర స్వామి దేవస్థానం నిర్మాణం ఫిబ్రవరి 12, 2003 జరిగినది. అప్పటి నిర్మాణంలో పాల్గొన్నవారు గౌరవనీయులైన పెద్దవారు సాంబయ్య స్వామి గారు, బ్యాంకు వీరయ్య గారు, కీర్తిశేషులు పాల నాగభూషణం, బసెట్టి నాగభూషణం గారు, మఠం శాంతయ్య గారు మొదలగు పెద్దవారు భాగస్వాములై ఉన్నారు. 1. నవ సమాజ స్థాపన కోసమై యువకులతో 2007న కర్నూలు నాగరాజు గారి ఆధ్వర్యంలో కొత్త వీరశైవ సమాజం ముందుకు వచ్చినది. అప్పటినుంచి కర్నూలు నాగరాజు గారి కమిటీ మెంబర్లు దేవస్థానం విషయంలో సేవలో పాలుపంచుకోలేదు. 2. గౌరవనీయులైన సాంబయ్య స్వామి గారు జనవరి 12, 2014న ఇంతమంది వీరశైవ భక్త మహేశ్వరులు ఉండి కూడా వీరభద్రస్వామి వారి సేవకు ఎవరూ ముందుకు రాకుండా ఉన్నారు అని బాధపడుతూ చెబుతూ, స్వామివారి సేవను మీరైనా ముందు ఉండి నడిపించమని కోరినారు. 3. ఆ రోజు నుండి స్వామివారి సేవకు నిధి ఏర్పాటు చేయాలన్న లక్ష్యంతో స్వామివారికి ధూప, దీప నైవేద్యాలు, కైంకర్యాల కోసమని ఒక ఆర్థిక నిధిని ఏర్పాటు చేసి ఉన్నాము. ప్రతి సోమవారము ప్రసాద వితరణ, మంచి పర్వదినములలో స్వామివారికి అలంకరణ సేవ మరియు ప్రసాద వితరణ చేస్తున్నాము. ఒకవైపు శివుని సేవ, ఇంకొక వైపు శివైక్యం సేవ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. 4.2003న గుడి నిర్మాణం అయినప్పటి నుంచి స్వామివారి వార్షికోత్సవ కార్యక్రమం ఉన్న భక్తాదులలో ఎవరో ఒకరి కుటుంబం స్వచ్ఛందంగా ముందుకు వచ్చి నిర్వర్తిస్తున్న మాట నిజం. కాని ఇక్కడ కరోనా వచ్చినప్పటి నుంచి ఏ ఒక్క కుటుంబము ముందుకు రానందున వీరశైవ భక్త మహేశ్వరుల దగ్గర నుండి చందాలు వసూలు చేసి కార్యక్రమం విజయవంతం చేస్తూ వచ్చినాము. 5. ఇక్కడ ఏ కుటుంబమైనా వార్షికోత్సవం చేస్తామని ముందుకు వచ్చిన వారి కుటుంబం యొక్క పేరు కరపత్రాలలో ప్రకటించడం జరిగినది. కానీ ఆ కుటుంబాన్ని ఒప్పించుకొని చందాలు వసూలు చేసి స్వామివారి ఖాతాలో జమ చేయడం జరిగినది. కాని ఇక్కడ కొందరు పెద్దవారు ఎందుకు వసూలు చేయాలనే మాట వాడుతున్నారు, ఉన్న డబ్బులు వాడితే బాగుంటుంది కదా అని ఉచిత సలహా ఇస్తున్నారు. ఇక్కడ ప్రతి రూపాయి జమా ఖర్చులు చూపిస్తూ రానున్న రోజుల్లో స్వామివారి ధూప, దీప నైవేద్యాలు, కైంకర్యాల కోసమని ముందుచూపుతో జమ చేస్తున్నాం. ఉన్న డబ్బులు వాడితే తర్వాత రోజుల్లో చేతికి చిప్పే గతి. ఇది గుర్తు పెట్టుకోవాలి. దేవస్థానానికి రూపాయి రూపాయి జమ చేస్తే సంతోషించాలి కాని ఏడవడం ఎందుకు? 6. వీరశైవ భక్త మహేశ్వరులారా, ఇక్కడ బాగా గమనించండి. 2007 నుండి కర్నూలు నాగరాజు గారు కమిటీ సభ్యులే డబ్బులు వేసుకుని కార్తీకమాస కార్యక్రమం మరియు మహాత్మా బసవేశ్వర జయంతి చేస్తున్నామని అంటున్నారు.
సమస్త వీరశైవ భక్త మహేశ్వరుల వారి గృహాలకు వెళ్లి చందాలు వసూలు చేయడం మీకు నామోషీగా ఉంటుందా? వారిచ్చే ప్రతి రూపాయి కార్యక్రమంలో భాగమైతే అది సమాజ కార్యక్రమం అవుతుంది. అదే మీరు అన్నట్టు మేము డబ్బులు వేసుకుని కార్యక్రమం చేస్తున్నాము అంటే అది మీరు పెట్టే అన్నదాన కార్యక్రమం అవుతుంది. 7. ఇక 18 సెంట్ల స్థలం విషయానికి వస్తే మీరు బాడుగకు ఇచ్చినటువంటిది వాస్తవమే. ఆ బాడుగ విషయమై గౌరవ రేవణ సిద్ధాంతి సార్ గారు వారి సభ్యులు పరివారము ఆరోజు నవంబర్ 20, 2022న కార్తీకమాస వనభోజన మహోత్సవము శ్రీ బ్రహ్మానందీశ్వర దేవస్థానం నందు జమా ఖర్చులు చూపించమని కదా అడిగింది. దానికి అడిగినదానికి నీవు, నీ సభ్యులు, పరివారము వారిని దుర్భాషలాడింది నిజం కాదా? అందుకని వారు కోపంతో కోర్టు నోటీసులు, పోలీస్ స్టేషన్లలో కేసులు వేసింది నిజం కాదా? 8. మరి నీవు ముద్రించిన కరపత్రములలో అప్రమత్తంగా ఉండాలని అంటున్నావే. జాతి మధ్యలో విభేదాలు తెచ్చే నీ గురించా? గత కొన్ని సంవత్సరాలుగా జమా ఖర్చులు చూపించమని అడుగుతూ ఉంటే చూపించని నీ గురించా? మనకు 18 సెంట్ల స్థలము ఉన్నదని వీరశైవ సమాజానికి తెలియజేయడానికి 25 సంవత్సరాలు పట్టినది. దానిని మసిబూసి మారేడు కాయ చెయ్యాలని చూస్తున్న వారి గురించా? ఎప్పుడో ఒకసారి మెరుపుతీగ మాదిరి వచ్చిపోయే నీ గురించా? దేవస్థానం విషయంలో ఏ సేవలో పాల్గొనని నీ గురించా? 18 సెంట్ల స్థలం గురించి ఇంత చర్చ జరుగుతూ ఉన్నా ఒక సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయని, చేయలేని నీ గురించా? శివుని సేవ, శివైక్యం సేవ చేసుకుంటున్నా వారి గురించా? మన సమస్త వీరశైవ భక్త మహేశ్వరులను ఒకతాటిపై చేర్చి అందరినీ కలుపుకొని పోయి సేవ చేసే వారి గురించా? ఈ 18 సెంట్ల స్థలం సమస్త వీరశైవ భక్త మహేశ్వరులకు చెందినది అని తెలిపిన వారి గురించా? ఎవరు, ఎవరి గురించి అప్రమత్తంగా ఉండాలని చెబుతున్నావు చెప్పు? కర్నూలు నాగరాజు గారు. మరి ఈరోజు తగుదునమ్మా అంటూ కరపత్రములు పట్టుకుని ఇంటింటికి తిరుగుతున్నావే. ఆ పని అప్పుడే చేసి ఉంటే ఇంత దూరము వచ్చేది కాదు కదా. 9. ఇప్పుడు శ్రీ వీరభద్రస్వామి దేవస్థానం విషయానికి వస్తే 2007 నుంచి 2023 వరకు దేవస్థానం సేవా కార్యక్రమంలో గాని, వార్షికోత్సవం సేవా కార్యక్రమంలో గాని, శ్రీ వీరభద్ర స్వామి దేవస్థానం మైనర్ రిపేర్ వర్క్లో గాని, నీ సభ్యులు, నీ పరివారము గాని శ్మశానము నందు విమానము బండి షెడ్డు విషయములో గాని, దేవస్థానం స్వామివారి ఊరేగింపు బండి విషయంలో గాని నీ వంతు పాత్ర పోషించినావా?
మరి ఈరోజు వచ్చి నేను చేస్తాను అంటున్నావ్. వీరశైవ భక్త మహేశ్వరులను ప్రక్కదోవ పట్టించడానికా? ఇదేనా వీరశైవ ధర్మం? 10. మీరు పొందుపరిచిన మేనిఫెస్టోలో ఓబీసీ కోసం పోరాడుతున్నామని ఎందుకు పొందుపరచలేదు? అన్ని జిల్లాల కమిటీ సభ్యులు పేపర్ ప్రకటనలు, మీడియా సమావేశాలు పెట్టి, సమాజ సభ్యులకు అవేర్నెస్, అవగాహన కలుగజేసి, అందరిని చైతన్యం, సంఘటితం చేసి జాతిని ముందుకు నడిపిస్తూ, మరి స్వచ్ఛందంగా పోరాడుతుంటే, మీ కమిటీ సభ్యులు జిల్లా కలెక్టరు గారికి గాని, మెంబర్ ఆఫ్ ఎంపీ, పార్లమెంట్ సభ్యునికి, మెంబర్ ఆఫ్ శాసనసభ్యునికి, ఎమ్మెల్యే గాని, వీరశైవ లింగాయత్, లింగబలిజలను ఓబీసీలో చేర్చాలని వినతి పత్రాలు అందజేసినారా? ప్రయత్నించినారా? మరి మీ మీ పోరాటాలు భూతద్దంలో పెట్టి చూసినా కనబడుటలేదే. ఎప్పుడు మొదలు పెడతారు? అంతా కళ్ల ముందు కనబడుతుంది కదా. ఇది కూడా సమాజ సేవలో, బాధ్యతలలో ఒక భాగమే కదా. శ్రీ మహాత్మా బసవేశ్వరుని విగ్రహం ఏర్పాటు చేయాలని నీ మేనిఫెస్టోలో ఎందుకు చేర్చలేదు? 11. నీకంటూ సమస్త వీరశైవులు ఒక పదవి కట్టబెట్టినారు, దానికే న్యాయం చేయలేకపోతున్నావే. ఆత్మ పరిశీలన చేసుకో. 12. సమస్త వీరశైవ భక్త మహేశ్వరులకు తెలియజేయడమేమనగా, వీరభద్ర స్వామి వార్షికోత్సవం కరపత్రం పట్టుకొని మీ ఇంటి కాడికి వస్తున్న వారిని నిగ్గదీసి అడగండి, వీరభద్ర స్వామి వారికి ప్రతి సోమవారం అలంకరణ సేవ ప్రసాద వితరణ ఎందుకు జరపడం లేదు? 18 సెంటు స్థలమును ఏం తీర్మానం చేసియున్నారు? వీరభద్ర స్వామి సేవా సమితి రిజిస్టర్ చేస్తున్నారా లేదా? మీరిచ్చిన కరపత్రములు గత సంవత్సరం జమా ఖర్చులు ఎందుకు చూపించడం లేదు? మంచి సమయం మించిన దొరకదు, ఇప్పటికైనా మేల్కోండి, ఎక్కడికి అక్కడ చైతన్యవంతులు కండి. నిగ్గదీసి అడుగు ఈ సిగ్గు లేని సమాజాన్ని. ఇప్పటికైనా నిజం తెలుసుకోండి. మన వీరశైవ ధర్మ సమాజ సేవలో కాని, శివైక్యం సేవలో కాని, దేవస్థానం సేవలో కాని కంటి తుడుపు చర్యలే, వీరి పాత్రలు స్వల్పమే. చెల్లని రూపాయికి గీతలు ఎక్కువ అన్నట్టు వీరశైవ భక్త మహేశ్వరులారా, ఇప్పటికైనా మేల్కోండి. నవ సమాజ స్థాపనకు నాంది పలుకుదాం. సదా మీ సేవలో శ్రీ వీరభద్ర స్వామి సేవ. జానకి ఈశ్వరప్ప యాస్టరిస్క్ నంద్యాల.